మనసు అనేది కళ్ళివని తెలుసుకో. ఇట్లా ఇట్లా ఇంద్రియాలు అనేది గుర్రాలని, అట్లా విషయాలకు ఆ గుర్రాలకు ఆ విషయాలన్నీ కూడా గుర్రాలకు గోచరమయ్యి అంటే వాటిచే పొందదగినవని, గుర్రాలు పరిగెట్టినట్టు మనకి ఏదన్నా ఆ గుర్రాలు అట్లా గోచరమయ్యి వాటి వెంట పరిగెడుతుంది అన్నమాట. ఇంద్రియాలు దాంతో కళ్ళు చూస్తుంది అనుకో, అది చూడాలి, అది చూసాక అది కావాలనిపిస్తుంది. ముక్కు వాసన చూస్తుంది అనుకో, అబ్బా మంచి వాసన వస్తుంది అది కావాలనిపిస్తుంది. నోరు చూస్తుంది అనుకో, ఏదన్నా నోరు ఇవన్నీ కూడా ఈ ఇంద్రియాలన్నీ కూడా నోరు అబ్బా తినాలనిపిస్తుంది. ఇటువంటి అన్ని మాట ఆ గుర్రాలకు గోచరమైన వాటిని పొందదగినవని చెప్తున్నారన్నమాట. ఈ శరీర ఇంద్రియ మనసులతో కూడిన ఆత్మయే అంటే శరీరము ఇంద్రియాలు ఈ రెండు ఎన్ని కలిసి శరీరము ఇంద్రియం కలిస్తేనే ఈ మనసులు అన్ని కలిస్తేనే ఒక ఆత్మయే అని ఒక భోక్తని బుద్ధిమంతులు చెప్తున్నారు. బుద్ధిమంతులు అలా చెప్తారు భోక్తని అని వీటి అర్థం అన్నమాట. ఈ ఇంద్రియాదులన్నీ కూడా తన వశంలో ఉంచుకోకపోతే సంసారానికి ఇవన్నీ ఎట్లా తన వశంలో ఉంచుకుంటే పరమాత్మను పట్టుకుంటాడు, వశంలో ఉంచుకోలేకపోతే సంసారానికి పెడతాడు. అంటే అది అది కావాలి ఇది కావాలని వాటి అంటే పరిగెడతా ఉంటే సంసారంలో దిగినట్టే కదా. వాటిని నిగ్రహించుకున్నవాడు ఒక మార్గం యొక్క అంతాన్ని, ఇవన్నీ నిగ్రహించుకున్నవాడు ఒక మార్గంలో ఆ అంతాన్ని, అది అంతం ఏంటి తెలుసుకోవాలని అంతాన్ని అంటే విష్ణువు యొక్క పరమపదాన్ని పొందుతాడని, అక్కడ పరమాత్మని, అక్కడ అసలైంది పరమాత్మని పొందుతాడని చూపించి మార్గానికి అవతల ఉన్న విష్ణువు యొక్క పరమపదం అని, అంటే మార్గానికి వెళ్తాడు, పరమపదానికి వెళ్తాడు, కానీ అక్కడి నుంచి మళ్ళీ మార్గానికి అవతల ఉన్న విష్ణువు యొక్క పరమపదం ఏది అని ఆకాంక్ష కలిగినప్పుడే అక్కడ ప్రకృతమైన ఈ ఇంద్రియాల కంటే కూడా పరమైంది ఒకటి ఉందని, అదే పరమాత్మనే అని, ఆ మార్గం చివర ఉన్న విష్ణు యొక్క, ఆ మార్గంలో చివర ఉన్న విష్ణువు యొక్క పరమపదం ఇంద్రియాభ్యగతి అని చూపుతున్నాడు. అంటే ఇంద్రియాల కంటే విషయాలు పరమైనవని, ఇంద్రియాల కంటే కూడా విషయాలు అనేవి పరమైనవి, గొప్పవని, అలాంటి విషయాల కంటే మనసు పరమైందని, మనసు గొప్పదైందని. అంటే చూడండి, ఇంద్రియాల కంటే పరమైనది విషయాలు, ఒక విషయం ఉందనుకోండి అది గొప్పది, కానీ విషయాల కంటే కూడా మనసు మనసు అనేది గొప్పది. అలాగే మనసు కంటే బుద్ధి గొప్పది, పరమైందన్నమాట. బుద్ధి కంటే గొప్పది ఆ ఆత్మ అన్నమాట. ఆ మహత్ అంటే ఆత్మ, ఆ మహత్తు కంటే అవ్యక్తం పరమైంది. ఆ ఆత్మ కంటే కూడా దానికన్నా కూడా అవ్యక్తం అంటే వ్యక్తం కానిదన్నమాట. అవ్యక్తం కంటే పురుషుడు పరుడున్నాడు, అతనే పురుషుని కంటే పరమైందంటే ఇంకేం లేదు, ఈ కనిపించకుండా ఉన్నది అక్కడ సూక్ష్మంగా ఉంది, కానీ ఆ అవ్యక్తం కంటే ఉంది ఏంటి పురుషుడు, అతనే పరుడు, అతనే పరమాత్మ అన్నమాట. ఇక్కడ పురుషుని కంటే పరమైంది ఇంకేది అంతకన్నా మిక్కిలి ఇంకా పైన ఏది లేదు, అదే పరాకాష్ఠ, అదే పరగతి అని వాటి అర్థం అన్నమాట. ఎంత ఇది తలుచుకుంటే కూడా ఎంత ఇష్టంగా అనిపిస్తుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మళ్ళీ రేపు చర్చించుకుంటాం కాబట్టి మళ్ళీ సంతోషంగా మళ్ళీ చెప్పుకుందాం.